జై శ్రీరామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని నిత్యం మనం జపించే ఆ రామయ్య తండ్రి జన్మస్థలమైన అయోధ్య నగరానికి ఇంత తొందరగా వెళ్ళి బాలరాముని దర్శనం చేసుకుంటామని అస్సలు అనుకోలేదండి. ఇంత తొందరగా బాలరాముని దర్శన భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా జై శ్రీరామ, జై జై శ్రీరామ. ఇప్పుడు చూస్తున్నారు కదండి, అయోధ్య రైల్వే స్టేషన్ అన్నమాట. నైట్ టైం అయితే ఈ విధంగా ఉన్నది, చాలా బాగుంది చూడ్డానికి. అయోధ్యలో నేను చూసినంత వరకు వీడియోనైతే తీసుకువచ్చాను మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో. ఇప్పుడైతే మేము విజయవాడ నుంచి బయలుదేరాము. విజయవాడ నుంచి బయలుదేరి వారణాసిలో దిగామండి. అక్కడ నుంచి అయోధ్యకి ట్రైన్ ఎక్కాము. ఐదు గంటల సమయం అయితే పట్టింది. ఆరు గంటలకు ఎక్కాము. మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు లోపల దిగామన్నమాట. ఆ తర్వాత ముందుగానే అయోధ్యలో రూమ్ బుక్ చేసుకున్నాము. అంటే మేము సేవకి వెళ్తాం కదా, శ్రీ భ్రమరాంబిక సేవా సమితి ఫౌండర్ శ్రీమతి మహాలక్ష్మి గారైతే మాకు అక్కడ రూమ్ బుక్ చేశారు. అందులోనే భోజనం అది చేశాము, వాళ్ళే పెట్టారన్నమాట, ఒక సేవా సమితి. మేము ఉన్న రూమ్ దగ్గర నుంచి ఆటో ఎక్కితే ఇరవై నిమిషాల్లోనే ఆటో అతనైతే గుడి దగ్గరికి తీసుకొచ్చేసాడండి. ఇదంతా గుడికి వెళ్ళే దారి అన్నమాట. ఈ రోడ్డు దాటి వెళ్తే కనిపిస్తుంది కదండి, ఇదే ఆలయ ప్రాంగణం. ఈ లోపల నుంచి వెళ్తే ఇంకా స్వామివారి ఆలయానికి చేరుకోవచ్చు. ఆలయ ప్రాంగణం అయితే చాలా అంటే చాలా పెద్దదిగా ఉన్నదండి. స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులైతే చాలా ఎక్కువగా ఉన్నారు. చూస్తున్నారు కదా, అంతా సెక్యూరిటీ అంతా ఎలా ఉన్నదో. మనకైతే ఎక్కడ ఏమి ఇబ్బంది ఉండదండి. క్యూలో కూడా అస్సలు ఇబ్బంది ఉండదు, నడుస్తూనే ఉంటారు భక్తులు, ఆగరన్నమాట ఎక్కడ. ఒక అరగంటలోపే మనకి దర్శనం అయితే అయిపోతుంది స్వామివారి దర్శనం. అంటే క్యూ లైన్ అసలు ఆగదు కాబట్టి నడుస్తూనే ఉంటాము. మేమైతే రెండుసార్లు దర్శనం చేసుకున్నాము. కాకపోతే ఈ ప్రాంగణం అంతా చాలా ఉంటుందండి నడవడానికి, కానీ ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది, అందువల్ల రెండుసార్లు అయితే దర్శనానికి వెళ్ళాము.
ఇక్కడైతే ఫోన్ అది పెట్టేసేసి వెళ్ళాలన్నమాట. కౌంటర్లో ఫోన్ పెట్టేసి వెళ్ళాలి. ఏ నెంబర్లో అయితే ఫోన్ ఇస్తామో ఆ నెంబర్లో వెనక వైపు వెళ్ళి ఫోన్ తీసుకోవాలి. ఇక్కడైతే మనకి ఎలక్ట్రా ఎలక్ట్రాల్ వాటర్, గ్లూకోజ్ వాటర్ ఇస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు అలా ఉంటారు కదా, కొంచెం నీరసం అది రాకుండా గ్లూకోజ్ వాటర్, ఎలక్ట్రాల్ వాటర్ అయితే ఇస్తూ ఉంటారు. అంతా బాగుందండి. ఇది దర్శనం అయిన తర్వాత వెనక వైపున ఈ విధంగా ఉన్నది. బాలరాముని దర్శన భాగ్యం చాలా అంటే చాలా బాగుందండి. ఆలయం అంతా చాలా బాగుంది. ఇంకా మాటల్లో చెప్పడానికైతే నాకు కుదరదు, అంతా బాగుందన్నమాట. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారి దర్శనానికైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి దర్శనం ఎంతమంది భక్తులు ఉన్నారో, చాలా ఎక్కువగా అయితే ఉన్నారు. మేము అందువల్ల ఈలోపు దశరథ మహల్ అక్కడికి చాలా దగ్గరలో ఉన్నది. ఈ దశరథ మహల్ చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఈ మహల్లో చూడండి, అంతా రామనామం రామనామం జపిస్తూ తన్మయులైపోతున్నారు. మనం ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే అక్కడ కృష్ణుని నామం జపిస్తూ ఎలా అయితే వాళ్ళని వాళ్ళు మర్చిపోతారో అదేవిధంగా రామనామం జపిస్తూ రామనామంలో తన్మయులైపోయారు. అంత అద్భుతంగా ఉన్నది ఆలయంలో.
పండక్కే చేస్తుంది ఇవన్నీ.
టెన్ రోజులు లేదు కదా. నాకు తెలిసి గుడారాలు వేస్తారేమో వచ్చిన వాళ్ళు ఉండడానికి.
ఛాన్స్ ఛాన్స్
స్టాల్స్, గుడారాలు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ.
ఇగో ఛాన్స్ ఇక్కడ పండగలోకి వచ్చినట్టు ఛాన్స్.
ఇది బాగుంది అసలు. ఇదంతా ఆయనకి ఇది జరగకముందే కనిపించిందంట వాల్మీకి మహర్షికి. రామాయణం జరగకముందే ఆయన కనబడి రాసేశాడు. ఎలా రాశాడో కూడా తెలియలేదు సంస్కృతంలో. ఆ శక్తి అంత ఇస్తుందంట తపశక్తి.
చాముండే ఉండవతటే నారాయణే నమోస్తుతే. లక్ష్మి లక్ష్మీ మహావిద్యే సరస్వతే పూష్టే సుతే ధ్రువే మహారాత్రిర్మహావిద్యే.
జై శ్రీరామ. బాలరాముని దర్శన భాగ్యం మీ అందరికీ త్వరలో కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.